నమస్కారం, Everest News ఛానల్ కు స్వాగతం.
మీరు శ్రద్ధగా చదువుకుని మీరందరూ కూడా ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ పిల్లల పట్ల ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మరి పిల్లల పట్ల చూసే మన నెహ్రూ గారికి చాచా నెహ్రూ గారు చూపించారు చూడ, అంతకన్నా ఎక్కువగా ఈ రోజు మీకు ఎన్నో ఓ, మరి ప్రాధాన్యత ఇచ్చి మీకు బుక్స్ విధానంలోనే కానివ్వండి, అమ్మఒడిలో కానివ్వండి, మరి పిల్లల పట్ల మరి ఎంతో పోషణ ఆహారంలోనే కానివ్వండి మీ ఎంతో కృషి చేస్తున్నారు. మరి మన రాష్ట్రానికి, మన గ్రామానికి, మీ పాఠశాలలో చెప్పిన ఉపాధ్యాయులకి అందరికీ కూడా మీ తల్లిదండ్రులకి గొప్ప పేరు తీ- పేరు కీర్తులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. అదేవిధంగా మీకు ఏ పరిస్థితులు ఏమి ఇబ్బందులు కలిగినా మనకి మన నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన అందుబాటులో ఉండి ఏ సమస్యకైనా పరిష్కరించి మనకి సమాధానం చెప్పే మనకి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. అదేవిధంగా మీరు మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి గొప్ప పేరు కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
హాయ్, నమస్తే. మన Everest News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది Everest News ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.